Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం మార్కాపురం నియోజకవర్గ అధ్యక్షులుగా కొనకనమిట్ల మండలానికి చెందిన ఏలూరి సంజీవరెడ్డిని నియమిస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా ఆయన podili టైమ్స్తో మాట్లాడుతూ తనకు పదవి లభించడం పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు, మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసరెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. నిరంతరం విద్యార్థి సమస్యల పరిష్కారం కోసం పాటుపడతానని, పార్టీ పటిష్టతకు కృషి చేసి రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ విద్యార్థి వింగ్ అధ్యక్షులుగా నన్ను నియమించినటువంటి పార్టీకి మరియు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు గారికి, ఉడుముల శ్రీనివాసులు రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మార్కాపురం నియోజకవర్గం విద్యార్థుల పట్ల సమస్యలపై పోరాడతానని, కూటమి ప్రభుత్వం అమ్మఒడి, తల్లికి వందనం లాంటి పథకాలు విద్యార్థులకి ఇవ్వాల్సిందిగా వాటి సమస్యలపై ఎప్పటికప్పుడు మార్కాపురం నియోజకవర్గం తరపున పోరాడతానని మనవి.